సినిమా రిలీజ్ అన్నది వాయిదా పడటం సహజం. సాధారణంగా వాయిదా అన్నది ఇన్ టైంలో పనులు పూర్తి కాని సందర్భంలో పడుతుంది. బాక్సాఫీస్ వద్ద పోటీని చూసి వాయిదా వేసుకోవడం అన్నది చాలా రేర్గా జరుగుతుంది. పెద్ద సినిమాలతో చిన్న సినిమాలు పోటీ పడలేక వాయిదా పడుతుంటాయి. పైగా వాటికి థియేటర్ల సమస్య కూడా ఉంటుంది కాబట్టి నిర్మాతలు మంచి తేదీని చూసుకుని కొత్త రిలీజ్ని ప్రకటిస్తారు. సరి సమానమైన చిత్రాలైతే ఎలాంటి వాయిదాలు లేకుండానే రిలీజ్ అవుతుంటాయి. కానీ Sonakshi Sinha మాత్రం చిన్న చిన్న రిలీజ్లకే వెనక్కి తగ్గిన ఘటన వెలుగులోకి వచ్చింది. Sonakshi Sinha ప్రధాన పాత్రలో Nikita Roy అనే చిత్రం తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. Kusha Sinha ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ సహా అన్ని పనులు పూర్తి చేసుకుని రిలీజ్కు రెడీగా ఉంది. సెన్సార్ ముందుకెళ్లాల్సి ఉంది. ఇదొక హారర్ చిత్రం. ప్రచార చిత్రాలతో బజ్ బాగానే ఉంది. ఈ నెలలో సినిమా విడుదల కావాలి. అయితే సరిగ్గా అదే సమయంలో బాలీవుడ్ నుంచి మరికొన్ని చిత్రాలు రిలీజ్కు ఉండటంతో వాళ్లతో పోటీ ఎందుకని నికితా రాయ్ని వాయిదా వేశారు. ఈ విషయాన్ని సోనాక్షి ఇన్స్టా వేదికగా ప్రకటించింది. చాలా సినిమాలకు రిలీజ్కు ఉండటంతోనే తమ చిత్రాన్ని వాయిదా వేస్తున్నట్లు తెలిపింది. తన సినిమా ప్రశాంతమైన వాతావరణంలో రిలీజ్ అవ్వాలని, తామెంతో ప్రత్యేకంగా తీర్చిన నికితారాయ్ని అంతే ప్రత్యేకంగా రిలీజ్ చేస్తామంది. దీనిలో భాగంగా 18న రిలీజ్ చేస్తున్నట్లు తెలిపింది. సోనాక్షి సినిమాలు ఇలా పోటీ రేసు నుంచి తప్పుకోవడమన్నది ఇదే తొలిసారి. గతలో స్టార్ హీరోలకు దీటుగా సోనాక్షి సినిమాలు రిలీజ్ అయ్యేవి. కానీ సోనాక్షి డిమాండ్ ఇప్పుడు తగ్గింది. దీంతో సోనాక్షి కూడా వెనక్కి తగ్గుతోంది.